నల్గొండ పట్టణానికి చెందిన పేరంబుదూరు లక్ష్మి మంగళవారం మృతి చెందారు. Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో నేత్రదానంతో పాటు పార్థివ దేహదానం చేయించారు. నల్గొండ పట్టణానికి చెందిన సీనియర్ డాక్టర్ కృష్ణమాచారి బంధువు పెరంబుదూరు లక్ష్మి మృతి చెందగా Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో నేత్రదానం చేశారు. అలాగే పెదముదురు గోదాదేవి మృతి చెందగా వారి పార్థివ దేహం దానం చేయించారు. ఈ రెండు దేహదానాలను కామినేని మెడికల్ కాలేజీ నార్కెట్పల్లికి అందించారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ కృష్ణమాచారి మానవత్వానికి చిరస్థాయిగా నిలిచే విధంగా నేత్రదానం, శరీరదానం ద్వారా సమాజానికి అపూర్వ సేవలందించారని Lions Club of Nalgonda Charitable Trust manager doctor Pullarao తెలిపారు. డాక్టర్ కృష్ణమాచారి ప్రేరణ, అవగాహనతో అనేక కుటుంబాలు తమ విషాదాన్ని మానవ సేవగా మార్చుకుని కంటిదానానికి, శరీరదానానికి ముందుకు రావాలని మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హరనాథ్ కడిమి పేర్కొన్నారు. ఈ సందర్భంగా Lions Club of Nalgonda Charitable Trust మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ సంయుక్తంగా డాక్టర్ కృష్ణమాచారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన మానవత్వ సేవలు చిరకాలం స్ఫూర్తిగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గిరిధర్, శేషపని, మంజు భార్గవి, ప్రణీత్, ప్రదీప్ పాల్గొన్నారు. కంటిదానం, శరీరదానంపై అవగాహన కోసం ప్రజలు double nine four eight one four three two double నైన్ను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఒక విషాదకరమైన సందర్భంలో కూడా డాక్టర్ కృష్ణమాచారి గారి హాస్పిటల్లో వారికి దగ్గర సమీప బంధువులు పెరంబదూరు లక్ష్మి గారు, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మరి వారు తమ కుటుంబం నుంచి దూరమైన నేపథ్యంలో నేత్రదాన ప్రోత్సాహానికి వారు ముందుకొచ్చారు. గతంలో కూడా సారు గోదాదేవి గారు ఇంకో రిలేటివ్ని కూడా ఇదే విధంగా నేత్రదానానికి ప్రోత్సహించి, అంటే నేత్రదానం చేస్తే దాని లాభాలు ఏంటి అనేవి ఓ డాక్టర్గా ఆయనకు తెలుసు కాబట్టి ముందుకొచ్చి వాళ్ళ కుటుంబీకులను ఒప్పించి, కుమారులు దుఃఖంలో ఉన్నా కూడా మరి వేరొక అంధులకు చూపునివ్వటానికి Lions Club of Nalgonda Charitable Trust అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ తరపున ఇది రెండు వందల తొంభై ఏడవ నేత్రదానంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. తద్వారా ఆ దాదాపు ఆరు వందల మందికి అంధులకు చూపునిచ్చే విధంగా మరి వారు ప్రోత్సహిస్తారు. ఈ సందర్భంగా వారికి లక్ష్మి లక్ష్మి గారికి ప్రత్యేకమైనటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి డాక్టర్లందరి తరపున కూడా నేను కోరుతున్నాను. అలాగే వారి కుటుంబీకులందరూ కూడా నేను మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, జనం అంటే ఒక డాక్టరే ముందుకు వచ్చి ఈ విధంగా ఇస్తే మామూలు జనాలు కూడా మరి దీన్ని సమాజంలో అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఒక డెడ్ బాడీని మనం పాతి పెడతాం లేదా కాల్చివేస్తాం, ఆ విధంగా నిరుపయోగం కాకుండా వారిలో ఉన్నటువంటి నేత్రాలు కనుక మనం దానం చేసినట్లయితే ఒక నలుగురికి అంధులకు జీవితాన్ని, వెలుగుని, చూపునిచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నేను మరొకసారి వారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
పుల్లారావు గారు చెప్పినట్టుగా నేత్రదానం తర్వాత శ్రీమతి లక్ష్మి గారి మృతదేహాన్ని వీరు చందుపట్ల గ్రామం నకరికల్లు వాసస్థులు కుటుంబ సభ్యులందరి సమ్మతితో వీరి మృతదేహాన్ని రీసెర్చ్ పర్పస్గా కామినేని హాస్పిటల్కు వారు దానం చేయడానికి అంగీకరించారు. ఈ సందర్భంగా ఈ తెలియజేయటది ఏమనగా, భగవంతుడు సృష్టించిన దేహాన్ని కాల్చివేసే బదులు, పూడ్చే బదులుగా దాంట్లో ప్రతి కణము, ప్రతి జీను, ప్రతి అంగము, ప్రతి కిడ్నీ అది కూడా రీసెర్చ్ పర్పసెస్కు చాలా ఉపయోగపడుతుంది. అది ముందు తరాల వారికి రీసెర్చ్కు కానీ బ్రతుకున్న వారికి నేత్రానికి చేయటం వల్ల చూపు రావడం కానీ జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకు నేత్రదానము మరియు డెడ్ బాడీ డొనేషన్ గురించి అవగాహన కల్పించడమే మా ఉద్దేశంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.